నమస్కారం అండి. ఈరోజు మనం గ్రహ చలనం వక్రత్వం గురించి తెలుసుకుందాం. గ్రహచలనం వక్రత్వంలో మనకు తెలుసు రవిచంద్రులకు వక్రత్వం ఉండదు, అవి ఎప్పుడు స్ట్రైట్గానే నడుస్తాయి, స్ట్రైట్గానే వెళ్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రహాలు వక్రత్వంలో ఉన్నప్పుడు రిజల్ట్ ఇవ్వవు, అంటే మొత్తానికి రిజల్ట్ ఇవ్వవని కాదు, తక్కువ రిజల్ట్ ఇస్తాయి అన్నమాట. అంటే మళ్ళీ దాని టైం వచ్చినప్పుడు అప్పుడు రిజల్ట్ ఇస్తుంది, కొద్దిగా టైం పడుతుంది అనమాట. ఒక ఇరవై ఏళ్ళు కావచ్చు, ముప్పై ఏళ్ళు కావచ్చు, ఆ విధంగా. నెక్స్ట్ వచ్చేసి రాహుకేతులు ఎప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లోనే వెళ్తాయి. సో ఆపోజిట్ డైరెక్షన్లోనే అంటే తెలుసు కదండి, ఎప్పుడు వక్రత్వంలోనే ఈ విధంగా అన్నమాట. అన్ని గ్రహాలు ఈ సర్కిల్లో క్లాక్ వైజ్ వెళ్తే ఈ రాహుకేతులు వచ్చేసి యాంటీ క్లాక్ వైజ్ వెళ్తాయి. ఇంకొకటి ఏంటంటే సెకండ్ పాయింట్, ఇది గ్రహాలు వక్రత్వంలో ఉన్నప్పుడు రిజల్ట్ ఇవ్వవు అని చెప్పాను కదా. అంటే ఒక గ్రహము ఫిఫ్త్ హౌస్లో ఉండి వక్రించింది అనుకోండి, అంటే అది అది ఫోర్త్ హౌస్ది రిజల్ట్ ఇస్తుంది, అలాగే at the same time fifth house result కూడా ఇస్తుంది అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఫోర్త్ హౌస్ కొద్దిగా ఉంటుంది, ఫిఫ్త్ హౌస్ కొద్దిగా ఉంటుంది, ఓకేనా? అంటే అది డిగ్రీస్ని బట్టి ఉంటుంది మళ్ళీ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం వచ్చేసి అన్ని గ్రహాలు ఒక రాశిలో ఎంత కాల ప్రమాణం ఉంటాయి అంటే అవి ఉండే ఆ గ్రహాలు ఒక రాశిలో ఉండే కాల ప్రమాణం ఎంత అనేది ఇక్కడ రాసి ఉంచాను చూడండి. రవి ముప్పై రోజులు ఉంటాడు, చంద్రుడు రెండున్నర రోజులు ఉంటాడు, శుక్రుడు ముప్పై ఏడు రోజులు, కుజుడు ఫార్టీ ఫైవ్ డేస్, గురుడు ఒక సంవత్సరం పాటు ఉంటాడు, బుధుడు ఫిఫ్టీన్ డేస్ ఉంటాడు. అలాగే శని రెండున్నర రెండున్నర సంవత్సరాలు, రాహుకేతులు ఒకటిన్నర సంవత్సరాలు. ఇది వీరి కాల ప్రమాణం, ఒక్కొక్క రాశిలో ఇవి గ్రహాలు ఉండే కాల ప్రమాణం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం గ్రహాలు గ్రహాలు రాశాను, వక్రత్వము, రుజుమార్గం, అలాగే కాల ప్రమాణం, వక్రత్వం ఉండే కాల ప్రమాణం రోజులు అన్నమాట ఇవి. సో ఈ విధంగా రాసి ఉంచాను. ఈ వక్రత్వం అనేది ఎలా వస్తుంది, ఎలా ఏర్పడుతుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. రవి ఉన్నాడు కదండి, మామూలుగా రవి గ్రహానికి బుధ గ్రహం పద్నాలుగు నుండి ఇరవై డిగ్రీలు పద్నాలుగు నుండి ఇరవై డిగ్రీల దూరం ఉంటే అప్పుడు వక్రత్వం ఏర్పడుతుందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే శుక్రుడు తీసుకుందాం. రవి నుండి శుక్రగ్రహం ఇరవై తొమ్మిది డిగ్రీలు దూరం ఉంటే అప్పుడు వక్రత్వం ఏర్పడుతుంది. సో ఇదన్నమాట, ఈ విధంగా ఉంటుంది. రవి నుండి బుధుడు పద్నాలుగు నుండి ఇరవై డిగ్రీల దూరంలో ఉన్నప్పుడు వక్రత్వం అవుతుందన్నమాట. అది రుజుమార్గంలో రావడానికి పదిహేడు నుండి ఇరవై డిగ్రీలు ఉంటుంది. మొత్తం కాల ప్రమాణం అంటే మొత్తం రావడానికి ఇరవై నాలుగు రోజులు పడుతుంది. అలాగే రవి నుండి శుక్రుడు ఇరవై తొమ్మిది డిగ్రీల దూరం ఉన్నప్పుడు వక్రత్వం పొందుతుంది. సో రుజుమార్గం వచ్చినప్పుడు వక్రత్వం ఇరవై తొమ్మిది డిగ్రీలు, మొత్తం కాల ప్రమాణం అంటే ఇరవై తొమ్మిది దాటినాక అనమాట, ఒకటి నుండి ఇరవై తొమ్మిది, ఓకేనా. అలాగే పద్నాలుగు నుండి ఇరవై డిగ్రీలు, ఇది ఒకటి నుండి ఇరవై తొమ్మిది డిగ్రీలు, ఇరవై ఇరవై తొమ్మిది తర్వాత దాటితే అది వక్రత్వం మెల్లగా వీడుతున్నట్టు అర్థం. ఇది నలభై రెండు రోజులలో వక్రత్వం వీడుతుంది శుక్రగ్రహానికి. అలాగే కుజగ్రహానికి వచ్చేసి రవి నుండి రెండు వందల ఇరవై ఎనిమిది డిగ్రీల దూరం ఉన్నప్పుడు ఈ వక్రత్వం అనేది ఏర్పడుతుంది. మళ్ళీ ఇది నూట ముప్పై రెండు డిగ్రీలకి ఉన్నప్పుడు వక్రత్వం అనేది నెమ్మదిగా వీడుతుంది. ఇది మొత్తం ఎనభై ఎనభై రోజుల కాల ప్రమాణం అన్నమాట. అంటే ఎనభై రోజులలో ఈ వక్రత్వం అనేది పూర్తిగా పోతుంది. ఇంచుమించుగా ఇవన్నీ ఇంచుమించు అంటే కరెక్ట్ అని కాదు, ఇంచుమించుగా ఎనభై రోజులు, ఇంచుమించుగా నలభై రెండు, ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి గురుగ్రహానికి రవి గురు రవికి గురుగ్రహం రెండు వందల నలభై డిగ్రీల దూరంలో ఉన్నప్పుడు వక్రత్వం ఏర్పడుతుంది. నూట పదిహేను డిగ్రీలు అలా వచ్చినప్పుడు వక్రత్వం అనేది నెమ్మదిగా వీడి ఇది మొత్తం టూ ఫార్టీ డేస్లలో వక్రత్వం మొత్తం విడిపోవాలి, వెళ్ళిపోతుంది అన్నమాట. లే లేకపోతే అది గ్రహం అనేది పవర్ ఎక్కువగా పనిచేయదని మనం అర్థం చేసుకోవాలి. టూ ఫార్టీ డేస్లో వక్రత్వం వెళ్ళిపోవాలన్నమాట. ఏ గ్రహమైనా సరే ఇన్ని రోజులలో వక్రత్వం వీడిపోవాలి, లేకపోతే ఆ గ్రహానికి ఎక్కువ పవర్ ఉండదని మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ రవి నుండి శని రెండు వందల యాభై ఒక డిగ్రీలు దూరం ఉన్నప్పుడు వక్రత్వం అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ నూట తొమ్మిది డిగ్రీలు ఆ విధంగా వచ్చినప్పుడు కొంచెం తగ్గుతూ వచ్చినప్పుడు రుజుమార్గంలోకి వస్తుందని మనం అర్థం చేసుకోవాలి. ఇది మొత్తం నూట నలభై రోజులలో ఇది రుజుమార్గం వచ్చేస్తుంది అనమాట ఆ గ్రహం వన్ ఫార్టీ డేస్ కాల ప్రమాణం. సో ఇదండి, ఇది గ్రహ చలనం వక్రత్వం, గ్రహాల వక్రత్వం, దాని రుజుమార్గము, దాని కాల ప్రమాణం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.